ఏమైందే? జల్ది వస్తావా బయటికి, లేకుంటే నన్నే లోపలికి వచ్చి సపరేట్గా వండుకోమంటావా?
ఆ అత్త నాగు, ఇంటికి తాళమెత్తానా?
ఆ నువ్వు ఇంటికి తాళం వేసే లోపు బ్యాంక్ వాడు వచ్చి ఇంటికి వేలే వేసి తట్టున్నాడే. జల్ది నడు. గౌడన్న తాడి చెట్టు ఎక్కి కూర్చున్నట్టు నేను ఎప్పుడూ ఎక్కి కూర్చున్నా బండి మీద.
అయ్యో ఆగితేనే లేవు కదా, బ్యాగ్ల బట్టలన్నీ పెట్టినా లేదో మళ్ళా మళ్ళా చెక్ చేసుకున్నా, చూసుకోవద్దా?
ఆ ఇక నువ్వు చూసుకుంటేనే కూసో, సూర్యుడు పోయి చంద్రుడు వచ్చేదాకా.
సరే గాని నువ్వు బండిది ఫస్ట్.
మాది తతి అవు అని మనం పోక పోక మీ అవగారింటికి పోతున్నాం కదనే, మనమేమో లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, పోతే వాళ్ళు ఏమన్నా అంటారు కావచ్చు అని భయం అవుతుంది.
వాళ్ళు ఏమన్నారు గాని ఇప్పుడు కాకపోయినా రేపైనా పోవాల్సిందే. పోదాంపా, ఏమన్నారు మా వాళ్ళు.
అంతే అంటవా?
అంతే.
సరే నువ్వు ఉన్నావు నా ధైర్యం నాకు అంతే.
ఏంది కాళ్ళు కానీ పిల్లి లెక్క తోక తిరిగిన బల్లి లెక్క ఈడు తిండే తిరుగుతున్నావు?
నేను తిరిగితే నీకేమైందే? నా కాళ్ళు తిరిగితే నీ కాళ్ళు తిరుగుతున్నాయేంది?
నాకేం కళ్ళు తిరుగుతలేవు, నడిచి నడిచి భూమి తిరుగుతుంది.
భూమి తిరిగినా నా బొక్కలు అరిగినా నేను తిరుగుడు మాత్రం ఆపని.
అబ్బో ఎందుకాగది, ఏం ఆగం వచ్చిందని?
నాకేం ఆగుడు కాదే, కొత్తగా బిడ్డున్న అల్లుడు అత్తురు కదా, నాకే పానం ఆగుతలేదే.
వచ్చేటోళ్ళు ఆగుతారా? బంగారం పట్టుకొస్తారా? వాళ్ళ గురించి ఎదురు చూసుడు ఎందుకు?
పెళ్ళైనప్పటి నుంచి చూస్తానా, వాళ్ళంటే నీకెందుకు పడదే ముసల్దానా? ఓ వాళ్ళ పేరు దిగిన అగ్గి మీద గుగ్గిలమవుతావు, నిప్పుల మీద ఉప్పు అవుతావు, వాళ్ళంటేనే ఓర్వవు.
ఓరకుంటే ఏం చేస్తాను? మీ బాగా ఇట్లా ఒలుచుకొని తింటున్నావా ఏంది? ఆగుతానే నువ్వు.
చిట్టి తాత గట్లే అంటాడు కానీ ఇలా అక్క బావ అత్తుండ్రా, మన ఇంటి ఆచారాలు సాంప్రదాయాలు ఏ ఒక్కటి కూడా బావకు తక్కువ అవ్వద్దు, సరేనా?
సరే బాబు.
సరేనా బిడ్డ?
ఎక్కువైనా ఏం కాదు కానీ తక్కువ కానియద్దు బాపు.
అది నా చిన్న బిడ్డ అంటే.
ఇంకెప్పుడు వస్తారా వాళ్ళు? అసలు వస్తారా రారా? ఇంకెంతసేపు చూస్తారా?
నిన్నెవరు చూడమన్నారే? కొత్త మేము చూసుకుంటాంతి, వచ్చేదానికి అవుతావా లేదా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అల్లుడు బిడ్డ వచ్చినట్టున్నారే.
అక్క.
బాగున్నావా బిడ్డ?
బాగున్నా నాన్న.
అల్లుడు బాగేనా?
బాగా మావయ్య.
రాని లోపల రాని బా బిడ్డ, లోపలికి రాని. అల్లుడు కాలు కడుక్కుందా? అల్లుడు కాలు గట్ల కడగద్దు.
అగో ఇంకెట్లా కడుక్కోమంటావు మావా? సరుపు నీళ్ళు గిట్ల ఇస్తారా ఏంది?
ఏ అది కాదు, మా ఊళ్ళే ఒక్కొక్క కాలును ఒక్కొక్కసారి కడుక్కుంటారు, ఒక్కొక్క కాలును ఒక్కొక్కసారి కడుక్కుంటారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
నా రెండు గాళ్ళు మంచిగానే ఉన్నాయి కదా మావా, రెండు గాళ్ళు ఒకటేసారి కడుక్కుంటే ఏమవుతుంది?
చెప్పింది చేస్తే ఏమైంది? మాకు మర్యాద ఇయ్యవా?
అల్లుడు ఇది కొత్త అల్లుడు అత్తగారింటికి వచ్చినప్పుడు కడుక్కునే ఆచారం.
ఇదేం ఆచారం మామ? ఇది ఆచారం లెక్క లేదు, నాకు ఆచారం లెక్క ఉంది.
ఏమంటావు?
ఆ ఏం లేదు ఏం లేదు, మంచి ఆచారం, మంచి ఆచారాలు, మంచి కట్టుబాట్లు, మంచి పద్ధతులు.
మరి ఏమనుకుంటున్నావు మాది? అల్లుడు మా ఆచారాలు చూసి సంబరపడుతుండు బాబు అమ్మ లోపల రారి, ఈ ఎండలు కూర్చున్నారు.
ఘోరంగా.
చూస్తున్నాం రా నీ ఆచారాలు కావాలి.
నీ అబ్బాయి ఇంకెన్ని చూడను ఏమో.
ఏం బావా, ప్రయాణం మంచిగా జరిగిందా?
మంచిగా జరిగినా కానీ ఇలాగ వచ్చింది, లేకపోతే మనం ఆడిపోవాల్సి వచ్చు, లేకపోతే మనం ఆడిపోవాల్సి వచ్చు.
ఓ ముసలోడా, నువ్వు ఎక్కువ మాట్లాడితే నువ్వే దేవుని దగ్గరే పోతావు, చెప్తానా.
అగో ఏందత్తమ్మా చెంబు చేతికిద్దాం అనుకుంటే గట్ల కింద పెట్టినావు?
నేను కింద పెట్టిన చెంబును నువ్వు నోటితో తీసి తాగాలల్లుడు.
ఏంది నోటితో తీసుకొని తాగన్నా?
అవునల్లుడు, నోటితోనే తీసి తాగాలి.
ఎందుకత్తమ్మా చేయితో తీసుకొని తాగితే చెయ్యి ఏమన్నా కాలుతుందా ఏంది?
ఏ కాదల్లుడు.
మరి ఎందుకత్తమ్మా నోటితో తాగుడు?
నోటితో తాగితే నీ నోటితోని భూత మాటలు రాకుండా మంచి మాటలు వస్తాయని.
నేను చేయితో తాగినా నా నోట్లకెళ్ళి బూతులు రావత్తమ్మా, కావాలంటే నీ బిడ్డను అడుగు.
అవునమ్మా, మా ఆయనకేం బూతులు రావు.
బూతులంటే కోతులు లెక్క ఎప్పుడొస్తుందో తెలియదు అల్లుడు, అందుకే తాగంటున్నా, తాగల్లుడు.
ఎందుకత్తమ్మా పండుగ కానీ పిలిచి పగబట్టినట్టు చేస్తారు ఎందుకు?
గట్లాంటవేంది బావా, నీ మంచికే కదా చెప్పేది, తాగితే తాగు లేకుంటే లేదు. ఏ తాగు బావా.
దయచేసి నన్ను చంపేయండి.
తాయినా అత్తమ్మా, ఇప్పుడు బూతులన్నీ పాతాళలోకం వేరే.
ఆ వాతలు పెట్టినట్టు పారిపోయినాయి అల్లుడు.
ఆ మన ఆచార వ్యవహార కట్టుబాట్లన్నీ అల్లుడికి రంగరించి చెప్తుండ్రా లేదా?
ఇప్పుడే సురువు చేసిరు మామ. మంచి మంచి కట్టుబాట్లు.
ఏయ్, రేపు అందరు రెడీగా ఉండాలి. అసలే రేపు భోగి.
ఏం భోగి మావా, రైలు భోగియా? అందరం కలిసి ఎటన్నా పోతానా ఏంది?
అల్లుని దగ్గర బాగానే చమత్కారాలున్నాయే.
మామ మజాక్ చేసినప్పుడు అల్లుడు గాయంత చేయకుంటే మంచిగా ఉంటది కదా మామ. రేపు భోగి కదా, మరి ఇలా ఏం చేద్దాం?
అందుకే ఇయ్యాల ఇల్లు బోసిపోయినట్టు ఉండద్దు అల్లుడు.
ఎందుకు మావా, ఇల్లంతా మంచిగానే ఉంది కదా.
ఏ ఎక్కడ అల్లుడు, ఇల్లంతా బూజు పట్టే ఉన్నది.
టాటా డబ్బుల ఫ్యూజు ఇల్లన్నాక బూజు, టాటా డబ్బుల ఫ్యూజు ఇల్లన్నాక బూజు ఉండదా మామ? ఉంటది.
ఉంటది అల్లుడు, ఉండదని కాదు, కానీ పండగ ముందట ఉండద్దు అని అంటున్నా.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు మావా?
ఏముంది అల్లుడు, ఇల్లంతా బూజు దులిపాలి. మా అమ్మ నాయన ముసలోళ్ళేనాయి, మా ఇద్దరికా శాత కాదు, నాకు ముగ్గురు బిడ్డలేనాయి.
ఆడోళ్ళు కాబట్టే బిడ్డలు అంటారు మావా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అందుకని గాలి పంక లెక్కను ఒక్కసారి ఇల్లంతా తిరిగినామనుకో బూజంతా వదులుద్ది.
ఏంది నేను బూజు దులుపన్నా? నీ అమ్మ ఇంటి నిండా మందే ఉన్నారు, ఇంటి నిండా మంది పెంట నిండా మట్టి అన్నట్టు వీళ్ళు సంవత్సరానికి ఒక్కసారి దులుపుతారో దులుపరో. ఇంత బూజు పాడైంది. ఇంకా ఈ సెల్పులలో ఎంత పాడైందో, సజ్జ ఎంత పాడైందో, మొత్తం దులిపిస్తారైంది. ప్రియా కొన్ని నీళ్ళు ఇస్తారా రాదే, ఏం చేస్తున్నా వాడా? నీ అమ్మ ఇది ఫోన్ బట్టి ఆడుతుంది. ఏమున్నారా సంపది, సేమ్ హీరో లెక్కనే ఉన్నావు. నీ బతుకు ఎడా.
అగు బావా, గిడు దులుపు.
అవో బావా, యోగిడుంది ఈడ దులుపు.
ఏ ఇటు దులుపు, ఎక్కువ ఉన్నది.
ఏ ఆగురే నీ అవ్వ, అటొకరు ఇటొకరు ఇక మీరే దులుపుకోరు మరి.
ఏ దులుపు బావా, ఓ అటు చూడు.
మీ ఇంట్లో అందరు రమ్మనే తరువాయి బట్టి అందరు దులుపుకొస్తా.
నువ్వైతే మంచిగా దులుపుతావు బావా.
ఆ మంచిగా దులుపుతా.
కింద ఉంది చూడు.
కింద ఉందా?
ఇగో బావ ఇక్కడ చూడు.
ఇక్కడ ఉందా? మంచిగా అయిందా? తెల్లగా అయిందా? ఇంకా సరిపేసి సబ్బేసి పై పెట్టి కడుగుకుంటావు మరి.
నెక్స్ట్ అవి కూడా ఉన్నాయి, ఆగరా బావ.
అవి కూడా ఉన్నాయా? ఏంది మీ వాళ్ళు అల్లుడని పిలిపించి అన్ని పనులు నాతోనే చేపిస్తారు.
ఏ అట్లా జరిగిందేమో తీ.
ఆ అట్లా జరిగింది తీయని అల్లుగా చెప్తున్నావు కానీ నాకైతే మొత్తం అన్ని రాలుతున్నాయి. ఒక్క పని రెండు పనుల అన్ని పనులు నాతోనే చేపిస్తారు.
ఇంకేం పని చెప్పొద్దని మా వాళ్ళతో నేను చెప్తా తీ.
మీరు చెప్పే నీకు పుణ్యం ఉంటది, లేకుంటే ఈయనే చంపేటట్టున్నారు వాళ్ళు.
చెప్తా తీ.
సరే గాని మీ వాళ్ళు బెండకాయ పులుసు ఇట్లా చేస్తురానే, చేస్తే చేయకని చెప్పు.
చేయకని చెప్పాలా? ఎందుకు?
నా ఒళ్ళంతా పులుసు అయింది కదనే, ఇంకా ఆ పులుసు ఎందుకని.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సరేనే, కడుపంతా గడబిడన్నట్టు అవుతుంది, నేను అట్లా బాత్రూమ్ పోయేస్తా.
ఎన్నిసార్లు పోతావయ్యా?
ఏం చేయాలి, అదేమైనా చెప్పేస్తుంది అయింది. పొద్దుగాల మీ అమ్మ అచ్చుడితోనే సాంబార్ తోటి అన్నం వేసి ఇచ్చింది కదా, దాని ఎఫెక్టే అనుకుంటా. చింతపండు అగ్గున్నట్టుంది మీ వాళ్ళకు.
సరే తీ, పో పో పో.
ఇక పొలం కాడికన్నా పోయేత్తా.
ఏమయ్యా ఇంకా నువ్వులు కొనుకరాలేదా?
ఎందుకే ఏంటిది
రేపు పులగం వండాలి. ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి.
ఏమో ఆడుతా అంటున్నావు?
పులగం వండద్దా రేపు?
ఓ పిసదానా, మనకేం రాందే, ఇంట్లో అల్లుడే ఉండే అన్ని ఆయననే చేసుకుంటాడు, ఆయనకే చెప్పుదాం.
అంతే అంటావా?
ఇంకేమంతే అంతే.
వామ్మో, నా పెయ్యి అంతా గొయ్యమైనట్టు అయితే అంటే వీళ్ళు ఇంకా పని చెప్తారా? నాకు బతకద్దు, నేను లోపలనే ఉంటా.
ఇంట్లో లేడు, ఇంటి వెనక లేడు,
ఏందయ్యా ఏం దేవులాడుతున్నావు?
అల్లుడు కనిపిస్తలేడే. ఇంటి మూడు చుట్టూ తిరిగి వచ్చి ఈ రూమ్లో కూడా చూసిన లేడు.
ఏంది అల్లు లేడా?
లేడు.
ఏ ఇక్కడ ఎక్కడ ఉండుంటాడో.
అరే
అమ్మా బాబు, నా మూడు కనబడతలేదే, ఇల్లంతా ఎతికినా ఏడలేడే.
అగో
మీ అవ్వ ఏందే మీలోల్లి పొద్దు పొద్దుగా నిద్ర పోకుండా ఎందుకు ఇట్లా ఉరుతాలే?
నిద్ర కాదే చెల్లెళ్ళు, నా మొగుడు మీ బావ కనబడతలేడు, ఇల్లంతా తోమిలాడినా ఏడలేడు.
గీనే నన్ను బయట ఉన్నాడు కదా, చూద్దాం పార్లి.
పా పా బిడ్డ చూద్దాం పా.
పా దేవుడు
చూద్దాం.
అయ్యో ఏమైంది ఇంటిలా లేడుకో ఒక్కసారి కదిలిరు? మేకపిల్ల ఏమైనా తప్పిపోయిందా? పండగ తెచ్చింది.
మేక పిల్లను బర్రె పిల్లను పంది పిల్లను కాదక్క తప్పిపోయింది, నా మొగుడు తప్పిపోయిండు.
అయ్ మరేం పోయింది? ఓ అమ్మ, నీ మొగుడు తప్పిపోవడం ఏంది?
బిడ్డ నా అల్లుని ఎక్కడ చూసినావా? గరం కోట వేసుకొని ఉంటాడు, నల్లగా పాడైతాడు.
ఓ గా కరం కొట్టేసుకున్నాయినా గడ్డ పడిపోతుంటే పిచ్చోడు అనుకున్నా, మీ అల్లుడా? నా తెలియదు.
చూస్తే పిసోన్ లెక్కనే ఉంటాడు. ఆ కర్రోడే మా అల్లుడు, ఆ కర్రోడే మా అల్లుడు. అడిదిక్క ఉన్నాటపా.
పాపా
అయ్యో.
రావే.
అల్లుడు గీడున్నావా?
ఏందయ్యా ఏమో మనకి ఇల్లు లేనట్టు నీడికొచ్చి కూర్చున్నావేంది?
ఇంట్లో ఉండలేకనే బయటకు వచ్చి కూర్చున్నానే.
ఇంట్లో జాగా సరిపోతలేదా బావా? పెద్దగానే ఉన్నది కదా ఇల్లు, బాత్రూమ్ కూడా పెద్దగానే ఉండే, బాత్రూమ్ కూడా పెద్దగానే ఉండే.
జాగా బాగానే ఉంది కానీ నాకు ఇంట్లో ఉన్నామంటేనే భయం అవుతుంది.
ఎందుకు అల్లుడు రాత్రి ఒంటికో రెంటికో బయటకు వస్తే దయ్యం గిట్లా కనిపించింది ఏంది?
దయ్యం కాదు, మీరు అందరు చెప్పే పనులకు భయం కనబడ్డది. వీళ్ళే దయ్యాలు లెక్కున్నారు, ఇంకా వేరే దయ్యం నన్ను ఏం చేస్తాయి? వీళ్ళే దయ్యాలు లెక్కున్నారు, ఇంకా వేరే దయ్యం నన్ను ఏం చేస్తాయి? నన్ను అల్లుడు అనుకున్నారా లేకుంటే పనిచేసే పాలేరు అనుకున్నారా? గన్ని పనులు, ఓ ఒక్క పని రెండు పనుల, ఛీ, ఎవరికైనా చెప్పుకుంటే ఇచ్చేది పోతుంది. అన్ని పనులు నాతోనే చేపిస్తారు. ఈ అమ్మ కడుపులు బాడ, ఒక్కరు ఒక్కరు గిట్టున్న పుల్ల కట్టు పెడతలేరు. ఒక్కొక్కరు చూడవు ఎట్టున్నారు, ఇట్టున్నారు. నీ అమ్మ ఇది చూడు.
అయ్యో బిడ్డ, దానికోసం అలిగినావా? వేరే ఉద్దేశంగా నీకు చెప్పలేదు బిడ్డ. నా ఇంటికి పెద్దలు నువ్వు, నువ్వు నా కొడుకులున్నారా? ముగ్గురు ఆడిపోరా అనలేనా? నాకు కొడుకైనా అల్లునివైనా నువ్వే. ఆ స్వతంత్రంతో నీకు పని చెప్పినాం కానీ నిన్నేదో బాధ పెడతాను కాదు బిడ్డ.
అయ్యో అవునా మావ, మీరందరూ నాకు పనులు చెప్పేవారికి నా మీద పగబట్టిరు కావచ్చు అనుకున్నా, కానీ మీ మనసులో గిట్లున్నా అని తెలుసుకోలేకపోయినా. నన్ను క్షమించురు మావ.
అదేం లేదు బిడ్డ, నువ్వు నా కొడుకు అసంటోనివి, నా ఇంటికి పెద్ద కొడుకు నువ్వే అల్లుడు.
ఇక బావా నువ్వు ఇప్పుడు ఇంటికి వస్తావా? నిన్ను ఎత్తుకోవా చెప్పు మరి.
ఏ అద్దు అద్దు అద్దు, కిందెత్తే నడువులో పట్టుకున్నది అనుకో పెద్ద పరిచయం అయితే. నేనే అత్త పారి పోదాం.
సరే ఆలస్యమైంది, మా ఇంటికి పోయి పండుగ చేసుకుందాం పారి.
సరే మామయ్య.
అయ్యో మీ అల్లుడు దొరికినాడే, ఏడ దాస్తుండు?
దాసుకోలేదురా, దర్జా కూర్చున్నాడు అక్కడ పొలం కాడ.
ఆ
అయితే నీ ముగ్గేసినా అక్క?
ఏ లేషలా, మీ అత్త మీ బావ ఇద్దరు ఊరి వేరు, ఒక్కదాన్నే ఉన్నా ఇంటి దగ్గర.
అయ్యో అవునా అక్క, అయితే మన ఇంటికి పోదాంపా. ఈసారి సంక్రాంతి పండుగ మనం అందరం కలిసి జరుపుకుందాం.
సరే అత్త, పరి నీ ఇంటికి వేస్తా మరి.
సరే.
సరే చెప్పండి రారా బిడ్డ.
సరేరా. ఆ అత్త.
నడు.
వస్తాయి. ఏందా చుక్కలు కుక్కలు దొక్కినట్టు?
అంటే అయిపోయిందానే, అంతుంటే నువ్వే మరి.
మన ఇద్దరితో కాదు కానీ మనల్ని పిలిచేద్దాంపా. అబ్బా ముసల్దానా, కుండల నుంచి వెన్న ఏమన్నా వంగుతుందానే?
అవి బెన్న కాదే పాలు పొంగేది, అవి బెన్న కాదే పాలు పొంగేది, ఎన్న పొంగుతుంది అయినా?
దీనికి ఎన్న తెలుతలేదు, పాలు తెలుతలేదు.
అవ్వా అవి పతంగులు రాలేకుంటే నాగుంబావురా ఎటువంటి అడ్డే తిరుగుతున్నాయి.
అవి పతంగులే కానీ నీకు నాగుబాబులు కనబడతాయి. నువ్వు అటు పోయినావనుకో నీ లాగులు వస్తాయి పైలం మరి.
గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
అవునే ప్రియా, అసలు ఈ పూలు అంటే ఏంటిది? అందులో ఏమైనా పూలు బొక్కలు ఉన్నాయా?
నీ పోరడా, అందులో పూలుండయి పూలు బొక్కలుండయి, అది దేవుని ప్రసాదం.
ప్రసాదం.
అమ్మా, మీ అల్లుడు కంట పులిగం గురించి చెప్పేజరా.
నేను చెప్తాను. నువ్వుల పులగము మనం నువ్వులు బెల్లం వేసి వండుతాం. వంట ఏంటంటే అది చలికాలం కదా, సంక్రాంతి చలికాలం వస్తుంది కాబట్టి ఒంటికి బలాన్ని వేడిని ఇస్తుంది. అందువల్ల ఫస్ట్ పొద్దుగాల ఏంటంటే పంటలు ఇప్పుడు నాట్లు వేసుకొని పచ్చగలుపులు తీసే టైం కాబట్టి పంట దిగుబడి మంచిగా రావాలి, రైతులకి మంచిగా లాభాలు రావాలి, పంటకి ఎలాంటి రోగాలు రాకుండా ఆ నువ్వుల ఫస్ట్ పులగం తీసుకెళ్లి పంట మీద చల్లుతారు. అదే విధంగా పశువుల మీద కానీ మనకి ఇంటి మీద కానీ మంచిగా ఉండాలని చల్లుతారు. ఇంకా మనం తింటాం, ఇంకా ప్రతిరోజు ఎప్పుడు చేయం కాబట్టి ఓన్లీ సంక్రాంతికే చేసుకుంటాం నువ్వుల పులగం. ఖచ్చితంగా ఆ రోజు తింటే మనకి నువ్వులు కొంచెం రక్తాన్ని ఇస్తుంది. అదే విధంగా బెల్లం అనేది వేడిగా ఉంటది, నువ్వులైనా బెల్లమైనా. అందుకని ఖచ్చితంగా ప్రతి సంక్రాంతికి పులగం వండుకుంటాం. ఇది పులగం అంటే.
అల్లుడు పులగం అంటే అదన్నమాట. సరే అల్లుడు, మనం పొలం కాడికి పోయి పంట చేనుల మీద మన పశువుల మీద అంతా పులగం చల్లేద్దాం. మీరేమో దేవుని దగ్గర నైవేద్యం పెట్టి మీరు రెడీగా ఉండండి, మేము ఎంత అర్ధ గంట లోపల వస్తాం. పోదాం అల్లుడు.
ప్రియా, మీ అమ్మా నాన్నలకు ఆస్తి బాగానే ఉందని?
బాగానే ఉన్నది. ఎందుకు?
ఏం లేదు, మనకు లగ్గమైన కంచి మనకి ఏం పెట్టలేదు కదా, మన పేరు మీద ఏమైనా రాజీవన్ రాదే.
సిగ్గులేదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇంకా నీ కట్నం కావన్నా? నోరు మూసుకొని ఉండు.
బిడ్డ అల్లుడేమో బాగానే జోకులు ఎత్తున్నట్టున్నాడు.
ఏం లేదు మావయ్య.
అయితే కానీ అల్లుడా, ఇది పెద్ద పండుగ, కొత్త అల్లుడి వచ్చినావు, నీకు స్పెషల్ ఐటమ్ తినిపిస్తా. కోడి పేగులు దేవన్నా కోడి గుడ్లు దేవన్నా
రే ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే.
ఏంది కోడి పేగులు కోడిగుడ్లా?
ఏ ఊకో, అల్లుంతో ఏం పరిష్కారం ఆడుతున్నావు? ఇంకా బజార్కి పోయి ఓ రెండు కిలోల మటన్ తెపో.
తీసుకొస్తా కానీ రాక రాక అల్లుడు వచ్చిండు. అల్లునితో ఆడకపోతే ఇంకెవరితో ఆడండి, నీతో ఆడితే నువ్వు నువ్వు అంటావు. సరే తెత్తది.
అందరందరూ దాపురం వేరే కదరా నీ ఇంట్లో.
బావా
ఆ బామర్దులు చిచి మరదాలు చెప్పుర్రి.
ఏం లేదు బావా, ఇవాళ మా ఊర్లో జాతర జరుగుతుంది, మాకు గాజులు కొనియవా?
కొనిత్తా. ఒక గాజులు ఒకటేనా ఇంకేమైనా కావన్నా?
ఆ మాకు పేలాలు చిలుకలు అన్ని కొని, బొట్టు పిల్లలు గాజులు.
మెడలో ఒక డోలు కొనిత్తనే అది వేసుకొని కొట్టుకుంటా జాతర మొత్తం తిరుగుర్రి, బొచ్చడి పైసలు పడతాయి.
గమ్మునుండ్రా.
ఏ ఆగరాదే మరి, లేకపోతే ఏంది? నాకన్నా పైసలు చెట్టు కత్తనే బావా, నాకు బుట్టి పిల్ల కొనియవా, నాకు బొట్టు కొనియవా, నాకు గాజులు కొనియా అంటే నాకన్నా వరకట్ట మూసిరా, అది కొనియా ఇది కొనియా.
అయ్యో మర్దళ్ళు అన్నప్పుడు గా మాత్రం చూసుకోవా బావా?
చూస్తానా చూస్తానా ఇంకేం చూడు అంటారు, వచ్చిన కాంచిన నాగం పట్టిస్తారు.
ఏ నువ్వు గమ్మునుండు, మీ బావ మీకోసం అప్పుడే తీసుకొచ్చిండే, ఆయన గట్నే మాట్లాడతాడు గాని బీరువాలో పెట్టిండు, పోయి తీసుకోపోండి.
అబ్బా అబ్బా మా బావ మస్తు మంచోడు.
అబ్బా అబ్బా మా బావ మస్తు మంచోడు.
మంజులా, ఏ మంజులా, ఏదిలా మటన్ తెచ్చిన, అల్లునికి రెండు బీర్ సీసాలు తెచ్చిన, నేను కోటర్ తెచ్చుకున్నా.
ఆ.
బాబు నీకు నర్సయ్య గౌడ్కు కళ్ళు చెప్పిన, ఈ పిజ్జా పెట్టు ఫస్ట్.
అయ్యా ఈ చలికాలం ఎండపడేది కళ్ళు
కళ్ళాగానే మేము వయసులో మందాలి కానీ అల్లుడు చెప్పరాడు.
సరే.
నువ్వు ఏమో ఈయన నిల్చొని చూస్తున్నావు.
సరే సరే.
ఉడుకుడుకు మటను సకినాలు ఇరుసుకొని దానిలో నాక్కుంటా తింటా ఉంటే ఆహా అంత మంచిగా ఉంటది.
ఓ బావా తాగి మరి పండుకునేవు, పతంగులు ఎగరేయాలి పొద్దుగాల.
ఏ ఎగిరేద్దాం, తప్పకుండా ఎగిరేద్దాం, పతంగులు ఎగిరేద్దాం, మొత్తం అంగడంగడి చేద్దాం, మొత్తం ఆగిలి పొక్కిలు చేద్దాం రేపు.
అయితే మరి బావా శివరాత్రికి రెండు రోజుల ముందేరా.
ఎందుకు లావణ్య?
అయ్యో మాయలే మర్చిపోయినావా? భూదేవాళ్ళు దులుపుతారు మరి.
ఆ.